Hello guys, welcome back to my channel. So ఇవాళ అయితే నేను ఒక రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇది అందరికీ తెలిసే ఉంటుంది, బట్ ఇది నాకు చాలా ఫేవరెట్ కర్రీ అనమాట. మా అత్తమ్మ అయితే చాలా బాగా చేస్తుంది, సూపర్ టేస్టీగా వస్తుంది. నేను ఆ రెసిపీ కూడా షేర్ చేస్తాను, తను ఎలా చేస్తుంది అనేసి. సో అదేంటో కాదు అండి, షామగడ్డ పులుసు. సో ముందుగా ఒక బౌల్ పెట్టేసుకొని, స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేసుకొని మనకు తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే మేము 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని, దాంట్లో ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లోకి జీలకర్ర కొద్దిగా వేసి, బిర్యానీ పువ్వు, అలాగే ఆనియన్స్ మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఆయిల్లో మంచిగా మగ్గిన తర్వాతనే మనకి ఆ బిర్యానీ పువ్వు ఏదైతే వేసామో దాని స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. వన్స్ అవి మంచిగా బాయిల్ అయ్యాక దాంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం అనమాట. లైక్ ఆనియన్స్కున్న పచ్చివాసన పోవడానికి, అలాగే మనకి టేస్ట్నెస్ కోసం అనేసి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటాం. అలాగే కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడరు వేసేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. సో ముందుగా ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు మనం కుక్కర్లో చామగడ్డల్ని అయితే బాయిల్ చేసుకోవాలి, ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు. గట్టిగా అయితే మనం అలానే వేయలేం కదా. సో ముందుగానే బాయిల్ చేసుకొని దానికి ఉన్న పొట్టుని మనం పీల్ ఆఫ్ చేసేసుకొని, క్లీన్గా వాష్ చేసుకొని పొట్టుని పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. దాని తర్వాత కొందరైతే ఫ్రై చేసుకుంటారు, లేదు అన్న వాళ్ళు చామగడ్డ పులుసు కూడా చేసుకుంటారు. నాకైతే స్పెషల్గా చామగడ్డ పులుసు అంటే చాలా ఇష్టం అన్నమాట. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో వన్స్ ఆనియన్స్ అవన్నీ మసాలాస్ అవన్నీ మంచిగా బాయిల్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న, బాయిల్ చేసి పెట్టుకున్న చామగడ్డను కూడా దీంట్లోకి ఆయిల్లో ఒక 5 to 10 minutes, 5 to 7 minutes మంచిగా ఆయిల్లో మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట, కుక్ అయ్యనివ్వాలి. సో దాని తర్వాత మంచిగా మసాలాలు, మన దగ్గర ఏ మసాలా ఉంటే ఆ మసాలా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మేము కారం అయితే ముందు యాడ్ చేయలేదు, తర్వాత యాడ్ చేసాము. ఎందుకంటే ఆయిల్ వన్స్ అది కుక్ అవ్వడం స్టార్ట్ అయినప్పుడు ఆయిల్ అనేది మనకి ఇట్లా పైన తేలుతూ ఉంటుంది కదా, అప్పుడు మనము ఈ కారం అయితే వేసి దానికి మంచిగా గడ్డకి మంచిగా పట్టుకుంటుంది అన్నమాట. సో దాని తర్వాత ఇంకేముంది, చింతపండు పులుసు వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని మనకి సెట్ అయిందా ఆ ఉప్పు లేదు అని అంటే ఇంకా ఉప్పు యాడ్ చేసేసుకొని మీద నుండి గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. లేదు మీ దగ్గర వేరే మసాలా ఏవైనా ఉంటే, గరం మసాలా లేదు అన్నప్పుడు ఏదైనా మసాలా యాడ్ చేసేసుకొని మనం చపాతీతో కానీ లేదా జొన్న రొట్టె ఉంటుంది కదా, వాటితో తింటే మాత్రం సూపర్ ఉంటుంది ఈ కర్రీ. ట్రై చేయకుంటే మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చిందా లేదా అనేది అది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా చాలా చాలా రెసిపీస్ నేను ముందు ముందు పోస్ట్ చేస్తాను. మా మమ్మీ చేసిన దానికనంటే మా అత్తమ్మ చేసింది చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. అసలు ఎంత టేస్టీ అంటే నేను ఫుల్ రైస్ తినేస్తా దాంతో, ఫుల్గా రైస్ కడుపు నిండా. సో ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, until then next video.